డెలివరీ అయిన వెంటనే మనం బ్రెస్ట్ ఫీడింగ్ ఎందుకు స్టార్ట్ చేయాలంటే, ఇలా చేయటం వల్ల చాలా యూజెస్ ఉన్నాయండి. ఆ యూజెస్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎస్పెషల్లీ ఫర్ మదర్ అనమాట. మదర్కి వచ్చేసేటప్పటికి ఆల్రెడీ తనకి బ్లీడింగ్ అవుతూ ఉంటుందన్నమాట, వెజైనల్ బ్లీడింగ్. ఆ బ్లీడింగ్ని కంట్రోల్ చేయడానికి బ్రెస్ట్ ఫీడింగ్ యూజ్ అవుతుంది. అదేవిధంగా ప్రెగ్నెన్సీ టైంలో యూట్రస్ సైజ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అంటే గర్భాశయం ఉంది కదండి, దాని సైజ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో అది నార్మల్ ప్లేస్లోకి సైజు రెడ్యూస్ అవ్వడానికి ఈ యొక్క బ్రెస్ట్ ఫీడింగ్ అనేది హెల్ప్ చేస్తుంది అనమాట. అదేవిధంగా ఆక్సిటోసిన్ అనే హార్మోన్ మదర్కి రిలీజ్ అవ్వటం వల్ల మదర్కు ఉన్న టెన్షన్ కానీ, యాంగ్జైటీ కానీ, డిప్రెషన్ కానీ తగ్గి మదర్ హ్యాపీగా ఉండడానికి హెల్ప్ అవుతుంది. బేబీకి ఇంకా మదర్కి రిలేషన్, ఆ బాండ్ అనేది ఇంక్రీజ్ అవడానికి బ్రెస్ట్ మిల్క్ అనేది యూస్ అవుతుంది. అదేవిధంగా దీనిలో ఎక్కువ యాంటీబాడీస్ ఉండటం వల్ల ఏంటంటే రోగనిరోధక శక్తి అనేది పెరుగుతుంది. ఇన్ఫెక్షన్స్ ఎక్కువ రాకుండా కంట్రోల్ చేసుకునేంత పవర్ అనేది ఈ బ్రెస్ట్ మిల్క్లో ఉంది. సో కంపల్సరీ బేబీకి బ్రెస్ట్ మిల్క్ ఇప్పించాలి. Thank you.